గుంటూరులో చేసిన ఆయన పైన కర్నూలులో కేసు పెట్టారు. ఆయన దగ్గర 300 రూపాయలు దొరికితే అదొక పెద్ద వ్యవస్థీకృత నేరంగా మీరు చూపించే ప్రయత్నం చేశారు. కానీ కోర్టు ఒప్పుకోలే. జడ్జి గారు వాళ్ళు మాట్లాడారు, అసలు ఏంటయ్యా ఇది ఇంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు, మేము కళ్ళు మూసుకొని ఉండాలా, మీరు చెప్పిందే వినాలా, ఇట్లా జరగదు, ఇట్లా జరగడానికి వీలు లేదు అని గౌరవ హైకోర్టు వ్యాఖ్యానించిన నేపథ్యంలో నేను ఇంకొక రెండు మాటలు చెప్పాలనుకుంటా ఉన్నా. అయ్యా, ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో విమర్శ, ఆత్మ విమర్శ అనేది ప్రధానంగా ఉంటాయి. ఊరికే మీరు చెప్పిందంతా అమలు చేయడానికి ఈ వ్యవస్థ అవసరం లేదు, ఇంకొక వ్యవస్థని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, అంటే ప్రజల కోసం ప్రజలు సంపూర్ణమైన స్వేచ్ఛ హక్కులు కలిగి ఉన్న రాజ్యంలో ఉండాలనే స్ఫూర్తితోనే పనిచేస్తున్న విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని. మీరు అసలుకి చాలా చిన్న కేసు, బిలో 7 years శిక్ష పడే కేసులు ఏవైనా ఉంటే పోలీస్ స్టేషన్లోనే మీరు బెయిల్ ఇవ్వండి అని చెప్పారు. అట్లాగే ముందు అసలు నోటీస్ ఇవ్వండి అని అడిగారు. అనేక కేసులు మీరు పరిశీలించుకోండి, దాదాపు 200 కేసులు అటువంటి కేసులు ఉన్నాయని ఒక ఉరామరిగ్గా ఒక లెక్క ఉంది మా దగ్గర. కొన్ని ఇంకా మేము వెరిఫై చేసుకోవాలి వాటిని. మీరు 41A notice ఇచ్చిన తర్వాత అతను ఏమైనా ఆ నోటీస్కి రెస్పాండ్ కాకపోతేనో లేక దాని నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తేనే అతన్ని మీరు నిర్బంధంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీరు మర్చిపోతే ఎట్లా? ఎవరిని ఏమనరు. ఆఖరికి హైకోర్టు కూడా దాన్ని గమనించి చెప్పినట్లు నేను చూశాను కొన్ని చోట్ల. ఎవరి కోసమో, ఎవరి మెప్పుదల కోసమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా, పోలీస్ మాన్యువల్కి వ్యతిరేకంగా, లేక సంబంధిత ప్రొసీజర్స్ అమలు చేయకుండా ఉంటే ఫైనల్ గా అందులో ఇరుక్కుపోయేది మీరే. ఎవరు పట్టించుకొని హైకోర్టు వ్యాఖ్యానించినట్లు నేను చూశాను. Subject to correction. మీరు ఎందుకు ఆ ప్రయత్నం చేయరు? ఒకే కంటెంట్ ఉన్న కేసులకి అనేక ఎఫ్ఐఆర్లు పనికిరావు, అవన్నింటిని కూడా ఇంప్లీడ్ కావచ్చేమో కానీ అనేక కేసులు పెట్టాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనను కూడా మీరు పరిగణలోకి తీసుకోరే. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా న్యాయ వ్యవస్థ పైన, న్యాయ వ్యవస్థ కల్పించే రక్షణ పైన అత్యంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని.